నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పనిచేసిన తర్వాత చాలా మంది ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క జీవనం కష్టంగా మారుతూ ఉంది. కుటుంబం కోసం కువైట్కు కానీ ఇతర గల్ఫ్ దేశాలకు వచ్చి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పది సంవత్సరాలు పనిచేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు చేతిలో చిల్లి గవ్వ లేకుండా కొంతమంది అయితే కువైట్ నుంచి ఇండియాకు వస్తూ ఉన్నారన్న. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఆడపిల్లలు కలిగిన వారు కూడా ఉన్నారు. వచ్చిన తర్వాత ఆడపిల్లలకు కూడా పెళ్లి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మరికొంతమంది ఇరవై ముప్పై సంవత్సరాలు కువైట్లో పనిచేసి ఇండియాకు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క జీవనం చూసుకుంటే ప్రభుత్వం ఇస్తూ ఉన్న రెండు వేలు మూడు వేలు పింఛనీ మీద ఆధారపడి జీవించాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇన్ని సంవత్సరాలు పనిచేసినా సరే సేవింగ్స్ అనేది, డబ్బు అనేది పొదుపు చేయకుండా వచ్చింది వచ్చినట్టు ఇంటికి పంపించడంతో ఇంటి దగ్గర ఖర్చులు కావచ్చు, లేకపోతే ఇతర అవసరాలు కావచ్చు, ఏదైతే ఉందో దాంట్లకు ఖర్చు అయిపోతూ ఉండడంతో అయితే వచ్చిన జీతం వచ్చినట్టు అయిపోతూ వస్తూ ఉంది. వీళ్ళు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పనిచేసినా సరే ఒట్టి చేతుల కువైట్ నుంచి ఇండియాకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ నేను గమనించి చాలా మంది నాకు తెలిసిన వాళ్ళను కూడా కలవడం జరిగింది. వాళ్ళు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదేళ్లు పనిచేసినా కానీ మాకంటూ మేము ఏమీ మిగిల్చుకోలేకపోతూ ఉన్నాము. ఉండిందంతా బిడ్డలకు పెట్టి అలాగే వాళ్ళ యొక్క పెళ్లిళ్ళు చేసి వాళ్ళ యొక్క చదువులకు అలాగే అప్పులు తీర్చామని చెప్పేసి చాలా మంది చెబుతూ ఉన్నారు. ఇవన్నీ గమనించి పూర్తి విషయాలు తెలుసుకున్న తర్వాత కువైట్ లో ఉన్న మన భారతీయులు ఇండియాకు వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉండడానికి ఏదైనా మనకు చేతనైంది చేద్దామని చెప్పేసి నేను ఎల్ఐసి ఏజెంటుగా అయితే చేరడం జరిగిందన్న. ఆ యొక్క ఉద్యోగంలో అయితే ఎల్ఐసి ఏజెంటుగా చేరడం జరిగింది. ఎల్ఐసి ఏజెంటులో అనేక పాలసీలు ఉన్నాయి. ఎవరైతే కువైట్కు వెళుతూ ఉన్నారో వాళ్ళు కువైట్ నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా బతికేందుకు కూడా పాలసీలు ఉన్నాయి. అలాగే మీ యొక్క పిల్లల పైన కానీ, లేకపోతే మీ యొక్క భార్య బిడ్డలు కానీ, మీ యొక్క తల్లిదండ్రులు కానీ, మీ యొక్క కుటుంబ సభ్యుల మీద పాలసీలు వేసేందుకు ఎల్ఐసిలో చాలా పాలసీలు ఉన్నాయన్న. కాబట్టి ఎల్ఐసి పాలసీలు ఎవరైనా చేయించాలనుకున్న వారు దయచేసి స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబరుకు వాట్సాప్ ద్వారా సంప్రదించండి అన్న. చాలా ఎల్ఐసి పాలసీలు ఉన్నాయి. వీటిని ఉపయోగించుకోవడం వల్ల పెన్షన్ పాలసీ కూడా ఉందన్నమాట. పెన్షన్ పాలసీ అంటే ప్రస్తుతానికి మనము నెలకు ఐదు వేలు కడుతూ ఉంటే పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు కట్టిన తర్వాత పన్నెండు పదమూడు సంవత్సరాలు అయితే ఇవ్వరు. పద్నాలుగవ సంవత్సరం నుంచి నువ్వు నెలకు ఐదు వేలు కడితే ఐదు వేలు, పదివేలు కడితే పదివేలు, అలాగే నువ్వు సంవత్సరానికి లక్ష రూపాయలు కడితే లక్ష రూపాయలు సంవత్సరానికి అలా అయితే ఇస్తూ ఉన్నారన్న. ఎల్ఐసిలో చాలా పాలసీలు ఉన్నాయి, పెన్షన్ పాలసీలు ఉన్నాయి, పిల్లలకు ఉన్నాయి, పెద్దలకు అందరికీ ఉన్నాయి. కాబట్టి అన్నిటినీ గమనించి నేనైతే ఈ యొక్క ఇన్సూరెన్స్ రంగంలోకి అడుగు పెట్టడం జరిగిందన్న.
ఎందుకంటే చాలా మంది ఇన్సూరెన్స్ చేసుకోకుండా కువైట్ మరియు ఇతర దేశాలకు వెళుతూ ఉన్నారు. ఇతర దేశాలలో మనకు జరగరాంది ఏదైనా జరిగితే గాని ఇక్కడ మన యొక్క కుటుంబం అనాథలు అవుతుందని చెప్పేసి ఇలా నేను కూడా చాలా అగసాట్లు పన్నాను. కాబట్టి మిగతా వాళ్ళు కూడా పోయే వాళ్ళు కూడా ఎవరైతే కువైట్కు పోయేవారు ఉన్నారో వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి నేను ఎల్ఐసి ఏజెంటుగా అయితే చేరడం జరిగిందన్న. ఎవరైనా ఎల్ఐసి పాలసీల కోసం మీరు సంప్రదించాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతూ ఉన్న నెంబర్కు సంప్రదించండి. ఏ ఏ పాలసీలు మంచివి ఉన్నాయో మీకైతే వివరిస్తానన్నా. అలాగే రాబోయే రోజుల్లో పాలసీల గురించి కూడా నేనైతే వీడియోలు చేస్తాను. కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే ఇండియాలో ఉండి పాలసీలు వేయించుకోవాలనుకుంటే, ఎవరైనా సాఫర్ మీద ఇండియాకు వచ్చి ఉండి పాలసీలు వేయించుకోవాలంటే నా స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి అన్న. వాట్సాప్ కాల్ కానీ మెసేజ్ కానీ వాయిస్ మెసేజ్ కానీ చేస్తే నేను మీతో మాట్లాడి మీకు ఏ ఏ పాలసీ కరెక్ట్గా సరిపోతుందో దాని గురించి వివరించి దాని ప్రయోజనాలు కూడా మీకు తెలియజేసి మీ చేత పాలసీ అయితే వేపిస్తానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.